ముప్పో తారీఖున ఏలూరులో జగన్మోహన్ రెడ్డి గారితో గ్రామ స్థాయిలో లేదా పట్టణాల్లో వార్డు స్థాయిలో ఉన్నటువంటి ప్రతి క్రియాశీలక కార్యకర్తతో జగన్మోహన్ రెడ్డి గారు తను ఏం చెప్పాలనుకున్నాడో ఆ చెప్పటానికి పార్టీ యాక్టివిటీగా ఆ రోజు గెలవటం జరుగుతుంది దానిలో భాగంగా ఇవాళ పూర్వపు కృష్ణా జిల్లా మొత్తం ఉన్నటువంటి ఇన్ఛార్జీలందరినీ కూడా పిలవటం జరిగింది గృహసారధులు కానీ అలాగే పార్టీలో ఎన్నిక కాబడినటువంటి గ్రామీణ స్థాయిలో ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులు కానీ పార్టీకి క్రియాశీలకంగా పనిచేసేటువంటి ముఖ్య అందరినీ కూడా ఆ రోజు తీసుకురామని చెప్పి చెప్పడం జరిగింది తప్పకుండా అందరికీ బాధ్యతలు అప్పు చెప్పారు తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది సార్ ఈ గారి రాజీనామా ఆమోదం మీద కేవలం రాజకీయ కోణంతోనే ఇప్పుడు మూడేళ్ళ తర్వాత రాజీనామా ఆమోదించారు స్పీకర్ అని చెప్పి కిడిపి నేత పని పాటలేదు అసలు గంట నమ్ముకుంటే మునిగిపోతారని వాళ్ళకే తెలుసు గంటకి టికెట్ ఉందా పోని గంటా శ్రీనివాసరావుకి నార్త్ టికెట్ ఇస్తున్నాడా చంద్రబాబు అది దమ్ముగా ఏడు అవ్వలేరు కానీ తెలుగుదేశం వాళ్ళు గంటా రాజీనామా గంటా రాజీనామా ఇవన్నీ ఎందుకు మీతో ఉంటాడో లేదో గంట గంట మీ దగ్గర మోగుద్దా తెలుగుదేశంలో లేదా అది చూసుకోండి గంటాకు టికెట్ ఇస్తున్నారా ఇవ్వట్లేదా ఎంతవరకు ఇవ్వనుందా అతనే సార్లు తిరిగాడు స్పీకర్ గారి దగ్గరికి నాది రాజీనామా చేయండి రాజీనామా చేయండి రాజీనామా చేయండి అని స్పీకర్ గారు ఆయన చెప్పాడు నా సాయశక్తుల ప్రయత్నం చేశాను వద్దయా వెనక్కి తీసుకో కాగితం వెనక్కి తీసుకో వెనక్కి తీసుకో అని లేదు సీత ఏను నేను ఎవడ మాట అయ్యన్ను చేప కోసం ఆట పోటీ చేస్తాను నేను లెటర్ ఇచ్చానంటే నేను లెటర్ నా లెటర్ వెనక్కి తీసుకోనని చెప్పి చెప్పారు వెనక్కి తీసుకోనని చెప్తే ఏం చేస్తాడు ఆయన రేప స్పీకర్ గారు టైం కూడా అయిపోతుంది మరి ఉన్న పెండింగ్ కాగితాలు క్లియర్ చేయిద్దా న్యాయ పోరాటం సార్ రాజ్యసభ ఎన్నికల కోసం ఎప్పుడు ఎవడ నాపుతున్నాడా మీ మీ ఛానల్ కానీ మీరు కానీ లేకపోతే నేను కానీ చంద్రబాబు కానీ ఎవరు నాపుతున్నారని స్పీకర్ గారు ఆపుతున్నారా చేసుకొని న్యాయ పోరాటం చేయొద్దని ఎవడు చెప్పాడు న్యాయ పోరాటం చేయాలి రేపు చంద్రబాబు టిక్కెట్ ఎగ్గొడితే కూడా న్యాయ పోరాటం చేయండి కోర్టుకి సరిపోద్ది రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ కూడా బరిలో చేస్తుంది యాభై మంది మాత్రం మద్దతుందని టీడీపీ ఏమండీ ఏ మార్చటం డబ్బులు ఎరదోపటం ఇట్లాంటి పెట్టింది పేరు చంద్రబాబు నాయుడు దొరికిపోయినాడు చంద్రబాబు నాయుడు దొరికి అక్కడి నుంచి ఇక్కడికి పారిపోయి వచ్చినాడు స్పెషలిస్ట్ అని మనకు తెలుసు కదా ఒక ఒక్కొక్క పనికి ఒకడు నిష్ణాతుడు ఉంటాడు ఒకడు కిటికీలు దొంగతనం చేసిన స్పెషలిస్ట్ ఉంటాడు ఒకడు తలుపులు పాత కొట్టి లోపలికి దొంగతనం చేయడంలో స్పెషలిస్ట్ ఉంటాడు ఒక ఇంటికి కన్న వేసి లోపలికి రావడంలో స్పెషలిస్ట్ ఉంటాడు చంద్రబాబు దొంగోట్లు కొనడంలో స్పెషలిస్టు మనుషులను కొంటంలో స్పెషలిస్టు మనుషుల బలహీనతలను ఎరగా చూపి వాడుకోవటంలో స్పెషలిస్టు దానికి పెద్ద అనుమానం ఏముంది అతను చేయిపోతే ఆశ్చర్యం ఎవరికైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాజకీయాల్లో చంద్రబాబు తప్పుడు పనులు చేయలేదు ఎన్నికల్లో అంటే ఆశ్చర్యం కానీ అతను చేస్తాడే అంతకు తెలుసు దాని పెద్ద ఆశ్చర్యం ఉంది విచిత్రమే ఉంది ఏమండి కంగారు పడి అరే రే ఏంటి నేను అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి ఇదేంటి రే బాబు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం నా మాడు బాధపడుతున్నాడు క్యాండిడేట్ లేరే జగన్మోహన్ రెడ్డి గారు క్యాండిడేట్ని అనౌన్స్ చేసుకుంటూ వస్తున్నారు మీ ఇద్దరు పొత్తేది బీజేపీ ముగ్గురు కలిసి వస్తామంటారు ఉందా ముగ్గురు కలిసి లేదా ఎవరిని ఎక్కడ పెడుతున్నారు ఎవరి సీటు ఎక్కడ ఓ పక్క పవన్ కళ్యాణ్ కొన్ని సీట్లు చెబుతున్నాడు ఈయన కొన్ని సీట్లు చెబుతున్నాడు అవి ఉంటాయా లేవా ముందు మీ ఇల్లు ఇల్లు మీ సొంత ఇల్లు అలుకోండి బాబు చంద్రబాబు నాయుడు గారు మీరు మీ సొంత ఇల్లు ఇల్లు అలుక్కోండి ఈ పక్క సంగతులు ఎందుకు జగన్ గారు అది ఇదే జగన్ గారు ఏం చేశాడో జనం తెలుస్తారు దాని గురించి కంగారు ఎందుకు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలాగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సిపిఐ కాంగ్రెస్ బీజేపీ అందరూ కలిసి కట్టకట్టుకుని వస్తున్నారు మాకు తెలుసు తలగు సందులోంచి వస్తున్నారు ఎన్ని వచ్చినా మీ మాడు పగల కొట్టడం జనం ఖాయం వైసీపీతో అంతేగాని కాంగ్రెస్ పార్టీను చంద్రబాబు నాయుడు కుమ్మక్క అయింది ఆవిడ తెలవట్లేదండి ఏం చేస్తాం ఆవిడేమో ఆడపిల్లనంది ఈడపిల్లనంది ఇప్పుడు ఆడ ఆడపోయింది ఈడొచ్చింది మొన్నదాకా నేను ఆడపిల్లని ఆడంటే ఆడా మొగుడు దగ్గర ఎక్కడుంటే అక్కడ నేను ఇక్కడ పిల్లల్ని కన్నాను ఇక్కడ కూతుర్ని కన్నాను కొడుకుని కన్నాను ఇక్కడ పెళ్లి చేసుకున్నాను ఇక్కడే ఉంటాను చచ్చిపోతాను ఇక్కడే అని చెప్పారు మళ్ళీ ఇక్కడ నేను జమ్మల పుట్టాను ఇక్కడ అంటారు నేను ఈడపిల్లని అన్నారు ఆడపిల్ల ఈడపిల్ల అనేది ఆవిడ ఇష్టం ఏం చేస్తాం మరి ఆవిడ ఆవిడ గారు పాల్ గారు పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడినా వాళ్ళకే చెల్లు ప్రత్యేక హోదా గురించి కూడా ప్రత్యేక హోదా వేస్తానని చెప్పి అనేక ఉద్యమాలు చేశారు జగన్ గారు ఇప్పుడు ఆ విషయాన్ని మర్చిపోయారు బీజేపీ ఏమండి ఆవిడే మర్చిపోయింది కాంగ్రెస్ పార్టీ మా అన్నం మరణం చేయలేసింది కిరాతకంగా అక్రమంగా అన్యాయంగా దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ వాడుకుని మా రాజశేఖర రెడ్డి నా తండ్రి రాజశేఖర్ రెడ్డిని కే చచ్చిపోయిన మా నాన్న కేసులో ముంతాయి చేసింది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కుట్ర చేసిందని చెప్పింది ఆవిడ ఇవాళ ఆవిడే మళ్ళీ ప్రత్యేక హోదా అంది ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చర్మలమ్మాయి చెప్పింది ఈ రాష్ట్రాన్ని మొక్కలు చేసింది అన్యాయంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది చట్టంలో పెట్టలేదు దుర్మార్గం చేసింది కిరాతకంగా కాంగ్రెస్ పార్టీని ఆవిడే చెప్పింది ఇవాళ ఇది చెప్తుంది ఆవిడనే అడగండి అమ్మ ఆడపిల్ల నువ్వు ఏడపిల్ల ఆ స్టేట్మెంట్ కరెక్టా ఈ స్టేట్మెంట్ కరెక్టా ఆవిడని అడిగితే కరెక్ట్ కదా